హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను మైసూర్ బోండా వేస్తున్నా. ఎలా వేస్తాను చూపిస్తా. కొంచెం మైదా తీసుకున్నాను అనమాట. అంటే నాకు కొలతలు అవి చెప్పడం నాకు రాదండి, నేను ఉజ్జాయింపుగా వేసేస్తూ ఉంటా. కొంచెం మైదా తీసుకున్నా, కొంచెం సోడా, తినే సోడా అనమాట, సరిపడా సాల్ట్ వేసుకున్నాను దీంట్లో. ఇదిగోండి పుల్లటి పెరుగు నైట్ది అనమాట మిగిలింది. కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది అనమాట మైసూర్ బోండా, అందుకే నేను వేస్తున్నా. ఇదిగోండి చట్నీకి పచ్చిమిర్చి, వేరుశనగ గుళ్ళు, కొబ్బరి, కొంచెం సరిపడా సాల్ట్ వేసుకున్నా. అడుగున 2 వెల్లుల్లిపాయ గబ్బాలు వేసాను. అలాగే కొంచెం అల్లం ముక్క వేసా. ఇలా వేసి చేస్తే హోటల్ స్టైల్ టేస్ట్ వస్తుందండి, చట్నీ సూపర్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఒక పొయ్యి మీద కళాయి పెట్టుకున్నా. ఇదేంటండి కళాయి ఎలా ఉంది అనుకుంటున్నారా? దీనికి ఒక 40 సంవత్సరాల చరిత్ర ఉందండి, అందుకనే దీన్ని మార్చను అనమాట. మా ఇంట్లో మా వారు ఊరుకోరనమాట దీన్ని మారిస్తే, అంటే మా అమ్మమ్మది అనమాట ఇది, అందుకనే మార్చము, అలా ఉండిపోయింది గుర్తుగా. ఓకేనండి, ఇంకా పిండి కలిపేసుకొని వేసేటప్పుడు చూపిస్తా. ఇదిగోండి పిండిని ఇలా కలిపేసుకోవాలి, ఎక్కడ గడ్డలు లేకుండా చక్కగా మెత్తగా స్మూత్గా అట్లా కలిపేసుకోవాలన్నమాట. చూసారా అలాగా. ఇదిగోండి వేసేసాను. ఇలా వేసా. కొంచెం చిన్నగానే వేస్తాలండి, ఎందుకంటే ఎక్కువగా కాక నూనె అయిపోతుంది అని చెప్పేసి కొంచెం తక్కువ నూనెలోనే ఇలా చిన్న చిన్నగా వేసేస్తా. ఏమండి వీడియో చేసేటప్పుడు వీటికి ముక్కులు చెవులు వచ్చినాయి చూసారా? విడిగా అయితే ఎంత చక్కగా వస్తాయో గుండ్రంగా. చూడండి ఎలా వచ్చినాయో ముక్కులు చెవులు. అదిగోండి, ఇదిగోండి మా మైసూర్ బోండా చూసారా ఎంత బాగున్నాయో, చక్కగా బాగున్నాయి కదండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. చట్నీ కూడా ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి, హోటల్ స్టైల్ అనమాట. ఇంకా ఎమ్మి ఎమ్మి మైసూర్ బోండా విత్ చట్నీ సూపర్ అద్దరిపోతుంది అనమాట టేస్ట్. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకేనా మరి, బాయ్ బాయ్.